అమ్మో నాయనమే, నా వల్ల కాదు బాబాయ్.
ఆగన్నయ్యా, తలంటి పోసుకోమంటే ఆ చిన్నపిల్లని పారిపోతావేమిటి?
నాన్న నాన్న కాపాడు నాన్న, ప్లీజ్ నాన్న.
అన్నయ్య నిన్నే ఆగమంటుంటే.
చూడు నాన్న వచ్చేస్తుంది నాన్న. నాన్న చూడు నాన్న, అది గంపడి కుంకుడుకాయలు పెట్టింది, గంట సేపులో నా జుట్టంతా పీకేస్తుంది.
ఇదిగో ఇలాంటి స్టోరీలు చెప్పి నెల రోజులుగా తలంటి పోసుకోకుండా తప్పించుకుంటున్నావు. ఏది ఓసారి చూడండి. నీ తలవాసన కంటే ఆ డ్రైనేజీ కాలువ కంపు బెటరు.
ఏ కొట్టానంటే లేకపోతే దానికి షాంపూ ఉందిగా, కుంకుడుకాయ రసమే కావాలని.
ఆహా చూడన్నా,
దాంతో ఎందుకురా గొడవ, పోయి తలంటుకు రావచ్చు కదా.
దానికి సేవలు చేసుకోవడం ఇష్టం అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాగో నర్సుగా పనిచేస్తుంది కదా, అక్కడ చేసుకోమను.
అక్కడ నేను సిస్టర్ నేనోయ్, ఇక్కడ నీకు మదర్ని కూడా నేనే.
ఫాదర్ నేను ఉన్నాను కనుక సరిపోయింది, లేకపోతే ఫాదర్ కూడా అదే.
విన్నావా? ఇకరా.
నాన్న ఇది చాలా అన్యాయం, దారుణం.
గురు, పగలపూట మన చేత సెలైన్ బాటిల్స్ నింపి వ్యాపారం చేస్తున్నాడు. రాత్రిపూట మన చేత మళ్ళీ కొన్ని సెలైన్ బాటిల్స్లో సారా కూడా నింపిస్తున్నాడు కదా, లాభమేంటి గురు?
ఒక సిలైన్ బాటిల్ ఖరీదు ఇరవై రూపాయలు రా. ఇందులో పట్టే సారా ఖరీదు నలభై రూపాయలు. పైగా దొంగ సారా దర్జాగా అన్ని జిల్లాలకి సప్లై అయిపోతా.
అమ్మ బాబాయ్, ఈ లెక్కన బాగానే మిగులుతుందన్నమాట.
వెనక దొంగ నోట్లు అచ్చు వేసిన వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు. ఇప్పుడు సారా కాంట్రాక్టర్లు కోటీశ్వర్లు అవుతున్నారు. రే, నోరు మూసుకుని పని చేసుకోండిరా.
వ్యభిచారం చేసే దాని చెవులు బాగా పనిచేస్తాయి, పోలీసు విజులు వినటానికి. చీకటి వ్యాపారం చేసేవాడి కళ్ళు ఇంకా బాగా పనిచేస్తాయి, నీలాంటి వాడిని పట్టుకోవటానికి. డాడీ, వీడి మీద డౌట్గా ఉంది, నిఘా వేయండి అంటే నిప్పులాంటి వాడు నిరుటి నుంచి పనిచేస్తున్నాడు అన్నావు. ఇప్పుడు వీడు మన వ్యాపార రహస్యం బయట పెట్టుంటే మన పరిస్థితి ఏమై ఉండేది?
I'm sorry my son. నమ్మక ద్రోహం చేసిన వాణ్ణి కాళ్ళు చేతులు విరగ్గొట్టి పంపించడం నా పాలసీ.
అది స్వతంత్రం రాకముందు. ఇప్పుడు మర్డర్ చేయటమే మన theory.
Life is an accident. Kill him in an accident.
No dad, వాడిది కుక్క చావే.
కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇతను ఎవరో, ఇతని వివరాలు ఏమిటో వెంటనే కనుక్కోండి.
డాడ్, ఇన్స్పెక్టర్ వస్తున్నాడు.
<laughs> మర్డర్స్ చేసేవాడు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది కంగారు పడకూడదనే విషయం. ఆ చెమటలు తుడుచుకో అండ్ జస్ట్ రిలాక్స్ గా.
Excuse me sir.
Hello inspector, come come please come in. ఏమిటి ఎలా వచ్చారు? అంకుల్ బాగున్నారా?
ఒక శవం వివరాలు కనుక్కుందామని వచ్చాను.
ఇక్కడ శవాలమ్మరు, సెలైన్ బాటిల్స్ అమ్ముతారు.
జోకులు బానే వచ్చు.
సిద్ధప్ప, ఇంతకీ ఏ శవం విషయంలో వచ్చారు?
మీ కంపెనీలో పనిచేసే ఒక అతని శవం బ్రిడ్జ్ దగ్గర రోడ్డు మీద పడుంది.
ఐసే, మర్డరా యాక్సిడెంటా?
విచిత్రమైన మర్డర్.
ఆ శవం పేరు?
బతికున్నప్పుడు అతని పేరు Subrahmanyam.
Subrahmanyam. I'm sorry inspector, ఆ పేరు గల వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదే.
I see. Constables, Rama.
నమస్కారం బాబు.
నమస్కారం.
మీ ఆయన ఎక్కడ పనిచేసేవాడు?
ఈ కంపెనీలోనే బాబు.
I think she mistaken inspector. అలాంటి వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదమ్మా.
పోనీ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పనిచేసేవాడు?
లేదు.
అదేంటి బాబు గారు, ఆయన రోజు మీ పేరే చెప్పేవారు. ఇంత రాత్రి వేళ వచ్చారేంటి అంటే, బాబు గారు ఓవర్ డ్యూటీ చేయించారు, ఇంకో వంద ఎగస్ట్రా వచ్చింది అని ఆ డబ్బుతో ఈ చీర తీసుకొచ్చాడు బాబు.
ఇన్స్పెక్టర్ గారు, మా ఫ్యాక్టరీ ఎప్పుడు పగలే పనిచేస్తుంది, రాత్రిపూట ఎప్పుడు పనిచేయదు.
But sir.
Just a minute, మీకు ఇంకా డౌట్స్ ఉంటే
Yes sir.
Mister Bapireddy, వీరికి మన workers attendance register and salary records చూపించు.
Okay sir.
Verify చేసుకోండి ఇన్స్పెక్టర్.
డాడీ, ఈ ఇన్స్పెక్టర్ని కూడా కుక్క చావు.
వద్దురా, మనకు కావాల్సిన హెల్త్ మినిస్టర్ అల్లుడు, ఆయనతో మాట్లాడతాను.
Hello Chowdappa, morning.
Good morning.
ఇంకా రాలేదేమిటా అని ఆలోచిస్తున్నాను.
పది లక్షలు.
Very good. Party fund అకౌంట్లో వేస్తా. కమా.
ఇరిగింది నీ మనసు కాదు కాలు, పడుకో. ఏ సక్కుబాయ్ జర నిలు. ఎట్లని ఇలా దీని పని పట్టాలి. ఏయ్, ఎందుకు వచ్చినావే లోపలికి?
ఒంట్లో బాలేదు.
ఏం మాయ రోగం వచ్చింది?
ఆడాల బదలు నీకేం తెలుసు? ఎక్కడెక్కడో నొప్పిగా ఉంటది, ఇక్కడెక్కడ నీకు చెప్పాలా?
చెప్పొద్దులే గాని లంగాలో ఏందది?
బంగారం.
దిల్లగి చేస్తున్నావా?
లేకపోతే ఏంటి, ఇక్కడ వార్డు బాయ్స్ వచ్చిన వాళ్ళు సిల్లర్ లేదే డాక్టర్ ముందు చూడనివ్వరు, అందుకని సిల్లర్ డబ్బులు తెచ్చుకున్నా.
అట్లనా? చిల్లర పైసలు పెట్టినావా? జర చూపు సూపర్. అదే.
నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబాయి, నువ్వు గిన్నిస్ బుక్ లాగా ఎక్కుతావే. ఆడోళ్ళందరు బిడ్డలు కంటుంటే నువ్వు గుడ్డులు కంటున్నావు. చీలేదు గీలే డాక్టర్ అమ్మ దగ్గర పదా. చలో బాగో, నీ సంగతి కాదు వార్డు బాయ్ సంగతి చూడాలి. కొడుకుల్ని ఏం లైన్లో పెట్టింది ఇది చూస్తా.
ఈవేళ హాస్పిటల్లో డ్యూటీ అయిపోగానే మన డ్యూటీకి వెళ్ళిపోదామా?
యో గీడ డ్యూటీలో ఉన్నారేంది? డాక్టర్ అమ్మ రౌండ్స్కి వస్తున్నది, పోండ్రి.
రమేష్, ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ ని రూమ్ షిఫ్ట్ చేయి.
చెప్పాలి. అలాగే మేడం.
హే పాప, ఆరోగ్యం ఎలా ఉంది?
హాయిగా ఉంది. మీరేగా నన్ను బతికించింది.
ఓ how sweet. మందులు జాగ్రత్తగా ఇవ్వు.
Okay doctor.
Hi పాప, ఎలా ఉన్నావు?
నీతో నేను మాట్లాడిన నువ్వేగా నన్ను చంపాలని చూసింది.
ఏం చేస్తాం సార్, ఇవాళ రేపు చిన్న పిల్లలు చాలా స్పీడ్గా ఉన్నారు.
Correct correct. ఏ అమెరికన్ పిల్ల, రా బయటికి.
What man, అందరినీ వెంటేసుకొచ్చావు, యుద్ధం చేస్తావా?
మా హాల్కి వాటరు కరెంటు కట్ చేయడంలో నీ ఉద్దేశం?
Social boycott.
ఈ బాయ్ తలుచుకుంటే నీ బాడీనే కాట్. మర్యాదగా వదిలిపెట్టు.
ఇంపాసిబుల్. రేపు ఇంకా విచిత్రాలు చూపిస్తాను.
ఏమిటి చూపించేది? నీ బంద.
వాట్? బొందా? గ్రాండ్మా, అతను బొంద అంటున్నాడు. బొంద అంటే ఏమిటి?
నాకేం తెలుసు, నాకు బొంద.
అదిగో నువ్వు కూడా అదే బొందన్నావు.
హలో బామ్మగారు, నెలకు ఐదు వందల రూపాయలు అద్దె తీసుకుంటున్నారు, ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారు. మీ మనవరాలు చేయడం ఏం బాగాలేదండి. ఏమిటండి?
చూడు నాయనా, నా ఓటు నీకే. ఈ చెమట కంపు వాళ్లతో భరించలేక చచ్చిపోతున్నాను. నీకు ఓపికంటే వాళ్ళని పంపించు, నువ్వు ఇక్కడే ఉండు. Bad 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 boy bad bad.
అలాగే కాసేపు నీతిని నా బ్యాక్ పాకెట్లో దాచేస్తాను. ఆ జాతిని ఎలా ఆడించాలో నాకు బాగా తెలుసు. గర్ల్స్, ఇప్పుడు మన అమెరికా అమ్మాయికి కాస్త తలంటి స్నానం పోయించాలి. రెండు బకెట్లు సున్నం, నాలుగు ప్యాకెట్లు పసుపు రెడీ చేయండి.
What friends, what happened? Where?
Hello hello, hi sweetheart, ఎలా ఉంది మన ట్రీట్మెంట్?
What is this?
వంకాయ పుల్స్. ఇదిగో చూడు అమెరికా అమ్మాయి, నువ్వు నీళ్లు రాకుండా చేస్తే నేను రక్తం వచ్చేలా చేశాను.
You, నీ బాడీ కరాటే కోసం.
నా గురించాను నేను పడతాను, కానీ నా కరాటే గురించి అంటే మటుకు
వెస్ట్రన్ మ్యూజిక్ ఇండియన్స్ కు తెలియజేయాలని చెమట కార్చి కార్చి వాళ్ళని తీసుకొచ్చాను. నువ్వు కావాలని వాళ్ళని భయపెట్టావు.
Ignorant fool. Italian of the East అన్నారు తెలుగు భాష గురించి. దాన్ని ఖూనీ చేసే నీకు ఆ భాషలో ఆ స్వరాల్లో ఉండే మాధుర్యం ఏం తెలుసు? జుట్టు పీక్కుని పిచ్చి కేకలు వేసే ఈ బ్రేకులు క్రాకులు మన నాగరికత కాదు.
ఆహాహా, అయితే కరాటే మాత్రం మన కల్చరా? అది కూడా ఎక్కడి నుంచో అడుక్కు తెచ్చుకునేదేగా.
You are wrong. ఈ కరాటే గాని కుంఫు గాని మన భారతదేశం నుంచే జపాన్కి చైనాకి వెళ్ళాయి. అహింసావాదులైన బౌద్ధ భిక్షువులు అడవిలో ప్రయాణం చేస్తూ వాళ్ళ ఆత్మరక్షణ కోసం నేర్చుకున్నవే విద్యలు. భారతదేశంలో స్త్రీ ప్రాణం కంటే మిన్నగా భావించేది తన శీలాన్ని. దాన్ని కాపాడుకోవాలంటే కావాల్సింది I mad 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 కాదు, I can fight with you అని ఆడపిల్ల రౌడీలను ఎదుర్కొనే ధైర్యం. గుర్తుంచుకో.